Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. Doctor Sumanth Reddy brain dead అని డాక్టర్స్ తేల్చేశారు. సొంత భార్య ఫ్లోరా మరియానే తన ప్రియుడైన శామ్యూల్కు లక్ష రూపాయలు సుపారీ ఇచ్చి మరి తన భర్త అయిన సుమంత్ రెడ్డిని చంపాలని చూసింది. ఆమె కోరుకున్నట్టే భర్త ప్రాణాలు పోయాయి. ప్రస్తుతం నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ కేసుకు సంబంధించి అనేక విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
చూశారు కదా సుమంత్ రెడ్డి కేసుని వారం రోజులుగా ఎవరి నోట విన్నా కానీ అతని విషయమే వినిపిస్తోంది. చూడండి, ఆయన చేసిన తప్పేంటి అంటే భార్యను ప్రాణంగా ప్రేమించడమే అతను చేసిన నేరమా? ఆమె తప్పుదారిలో నడుస్తుందని తెలిసి కూడా పద్ధతి మార్చుకో అంటూ ఆయన చెప్పడమే ఆయన చేసిన తప్పంటారా?
అలాగ కాదు, అసలు మానవ సంబంధాల్లోనే ఈ మధ్య కాలంలో ఈ సంబంధం అవసరం లేదు అనుకుంటే చాలా నిర్దాక్షిణ్యంగా పక్కకి వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది, నిర్లజ్జగా ఇలా ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడని మనుషులు. అసలు ఒక భయము, ఒక వెరపు, ఒక అసలు చట్టానికి కళ్ళు ఉంటాయి అనే ఒక ఆలోచన, ఇవేమి అసలు ఆలోచన శక్తి నశించిపోయిందంటే మీరు ఇంకా ఆశ్చర్యపోవక్కర్లా. ఇవాళ ఒక్క క్షణం స్థిమితంగా కూర్చొని మనకి మనం మన గురించి మనం ఆలోచించుకునే ఇది పోయింది. ఇంతకుముందు మనల్ని ఎవరైనా డిస్టర్బ్ చేసేవాళ్ళు అంటే గనక మనుషులు మాత్రమే డిస్టర్బ్ చేసేవాళ్ళు. ఇవాళ అంటే నేను అదే డిస్టర్బెన్స్ అని కూడా అనను, మనం ఏదైనా ఒక ఆలోచన ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, ఓ ఓ మనిషి వచ్చి పలకరించేవాళ్ళు. ఇప్పుడేమవుతుంది, ఒక యంత్రం మనల్ని పలకరిస్తుంది ప్రతి క్షణం వదలకుండా. కర్ణుడికి కవచ కుండలాలు ఎట్లా ఉన్నాయో అలా మనుషులకి సెల్ ఫోన్లు. నేను ఎందుకు పదే పదే సెల్ ఫోన్ అంటున్నానంటే, సెల్ ఫోన్ చేస్తున్నంత దారుణం ఇంకేది చేయలేదేమో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. ఈ ఫోను మోగుతుంది. ఒక నేను గమనిస్తూ ఉంటా, ఎక్కడెక్కడ ఫోనుని ఆపాలి అనే దాని విషయంలో మనుషులకి అసలు ఇంగిత జ్ఞానమే లేకుండా పోతుంది. ఒక మీటింగ్కి వెళ్తాం, మనతో పాటు చాలామంది వస్తారు పని పాటలు వదులుకొని. మీటింగ్ హాల్లో మన ఫోన్ మోగుతుంటుంది. ఒక గుడికి వెళ్తాం, ఫోన్ మోగుతుంటుంది. ఒక సినిమాకి వెళ్తాం, ఫోన్ మోగుతుంటుంది. అలాగే ఒక ఏం చెప్పాలి, ఏదైనా ఒక పెళ్ళికి వెళ్తాం, మోగుతూనే ఉంటుంది. ఇట్లా అసలు ఫోన్ ఒక సర్వాంతర్యామి అయిపోయింది. ఎందుకు నేను ఫోన్ గురించి ఇంత డిస్టర్బ్ చేస్తుంది అని మాట్లాడాలని అనుకుంటున్నానంటే, ఇప్పుడు ఏ వ్యక్తి ప్రపంచంలో పర్ఫెక్ట్ కాదు. తెలివితేటల విషయంలో కానీ, డబ్బులు సంపాదించే విషయంలో కానీ, మంచి మనస్తత్వం కలిగి ఉండే విషయంలో కానీ, తప్పు ఒప్పులు చేయకుండా ఉండే విషయంలో కానీ, ఏ విషయంలోనూ మనిషి పర్ఫెక్ట్ ఎవరు ఉండరు. కానీ మనల్ని పర్ఫెక్ట్ చేసేది ఏది అంటే మన ఆలోచనే మన పర్ఫెక్ట్ చేస్తుంది. ఇప్పుడు వివేకానందుడు ఒక మాట చెప్తారు, ప్రతిరోజు ఒక పది నిమిషాలు నీతో నువ్వు మాట్లాడుకో, నీలోనే ఒక అద్భుతమైన వ్యక్తి కనిపిస్తాడు అని. అంటే పది నిమిషాలు నీలోకి నీకు చూసుకో అంటే అర్థం ఏంటంటే, నువ్వేం చేస్తున్నావో నీ మనసు నీకు చెప్తుంటుంది. నేను వారిస్తున్నాను, నువ్వు వినట్లేదు, నేను చెప్తూనే ఉన్నా నీకు, నువ్వు వినట్లేదు అని పదే పదే ఒక నాలుగు రోజులు వరుసగా చెప్పింది అనుకోండి, మన మనసు మనకి, మనతో మనం మాట్లాడుకున్నాం అనుకోండి, మనం ఏది చేయొచ్చు ఏది చేయకూడదు అనేది మనకు అర్థమవుతుంది. ఈ విషయంలో మనుషులు వాళ్ళతో వాళ్ళు ఉండటము, వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకోవటము, వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవటము, వాళ్ళని వాళ్ళు వాళ్ళతో వాళ్ళు సంతోషంగా ఉండటం మానేసి చాలా రోజులు అయిపోయింది మనుషులు. ఎందుకు ఈ మార్పు ఎందుకు వచ్చింది అని చూస్తే గనక ఆర్థిక సంబంధాలు ఎక్కువైపోయినాయి. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని అప్పుడు ఎప్పుడో నూట యాభై ఏళ్ల క్రితం కార్ల్ మార్క్స్ అంటే అందరూ బొగ్గలు నొక్కున్నారు. హాయ్ అట్లా అంటారా, ఆర్థిక సంబంధాలన్నీ మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు ఎలా అవుతాయి, ప్రేమ ఉంటుంది, వాత్సల్యం ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది, ఇది ఉంటుంది, అది ఉంటుంది అని చాలా అన్నారు.
ఇప్పుడేమో అన్ని వివాహేతర సంబంధాలు అయిపోతున్నాయి.
అన్ని వివాహేతర సంబంధాలనే కాదు, వివాహేతర సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే అనడానికి కూడా లేదు. మనుషుల మధ్యలో ఆర్థిక సంబంధాలు ఎక్కువైపోయేసరికి ఆ మనుషుల మధ్యలో ఏమనాలి, ఒక ఉండాల్సిన ఒక ఆర్ద్రత ఉండట్లేదు. అంటే మనకెవరో చెప్పక్కర్లా, స్వచ్ఛందంగా మనకి మనము మన కోసం ఉన్నదెవరు, మనం ఎవరి కోసం ఉండాలి అనే తత్వం పోతుంది. ప్రతిదీ ఆర్థికమై కూర్చుంది. ఇప్పుడు చూడండి, ఒక పెళ్ళి అంటే ఏం లెక్కలేస్తున్నారు? ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటే నాకు కట్నం ఎంత వస్తుంది అని భర్త, నేను ఇంత కట్నం ఇస్తున్నాను కాబట్టి నా భర్త ఎంత సంపాదిస్తాడు అని ఈ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఆలోచించడంతో వీళ్ళ జీవితం మొదలవుతుంది. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ షూట్స్ దగ్గర నుంచి, ఎంగేజ్మెంట్ పార్టీల దగ్గర నుంచి, ఆ పెళ్లి కోసం చేసే ఖర్చు దగ్గర నుంచి, ఆ పెళ్లిలో చేసుకునే హంగామా గురించి, ఇవన్నీ డబ్బుతో ముడిపడిపోయి ఉన్నాయి.
కృష్ణకుమారి గారు, మనం Doctor Sumanth Reddy అలాగే ఫ్లోరా మరియా గురించి కూడా మాట్లాడుకోవాలి, అలా ఫ్యామిలీ గురించి.
ఆహా నేను మాట్లాడదాం మాట్లాడదాం అంటే నేను ఎందుకు ఇక్కడ ఆర్థిక సంబంధాల గురించి నేను ఎందుకు నొక్కి వక్కాణిస్తున్నానో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే ఇంత ఆర్థిక సంబంధాల్లో ఇరుక్కుపోయిన వైవాహిక బంధాలు ఇవాళ బీర్ బీటలు బారటానికి, హత్యల దాకా వెళ్ళడానికి కారణం ఏంటి అంటే, నా చిన్నప్పుడు నేను చాలా వివాహేతర సంబంధాలు గురించి విని ఉన్నా. అవి ఎలా ఉండేయంటే, నచ్చిందనుకోండి భర్త అయినా, భర్తకి అంత భార్యని బుజ్జగించి లేదు అనుకుంటే భార్యని ఇక్కడ వదిలేసి ఇంకొక స్త్రీతో వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు. ఎందుకంటే భర్తకి భార్య ఉంటుంది, ఇంకొక వివాహేతర సంబంధం ఉన్నా ప్రశ్నించే రోజులు కాదవి. అందుకని భర్తలు బాగానే ఉండేవాళ్ళు. ఇటు ఈ సంబంధము అటు ఆ సంబంధము ఉండేది.
భార్యలు కూడా అర్థం చేసుకునేవాళ్ళు,
బా భార్యలు కూడా అర్థం చేసుకోవడం కాదు, సర్దుకుపోయేవాళ్ళు, ఒప్పుకున్నట్లు నటించేవాళ్ళు, సర్దుకుపోయేవాళ్ళు.
సర్దుకుపోయేవాళ్ళు.
కానీ ఎక్కడైనా ఒక సందర్భంలో భార్యకి వివాహేతర సంబంధం ఏర్పడితే వెళ్ళిపోయేవాళ్ళు. ఎవరు నచ్చితే వాళ్ళతోటి ఈ కుటుంబాన్ని కాలదక్కుని కాలదన్నుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, ఉండి చాలా తెలివిగా వ్యవహారాలు నడిపిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం ఏదో అసలు అబ్బో ఆడవాళ్ళకి అసలు వివాహేతర సంబంధాలు వెరగనే వెరగరండి అని మాట్లాడాల్సినంత అవసరం లేదు. అయితే పూర్వపు రోజుల్లో ఇప్పుడు ఏమైపోయింది అంటే ఆస్తులు వచ్చినాయి.
అంటే పూర్వపు రోజుల్లో
ఇప్పుడు సుమంత్ రెడ్డి దగ్గరకు వస్తాం. ఈ సుమంత్ రెడ్డి అనే వ్యక్తి ఆమె రెండు వేల పద్దెనిమిదిలో శామ్యూల్ తోటి ఈమె కాస్త చనువుగా ఉంటుంది అని అతనికి తెలిసినప్పుడు అతను ఎందుకు చెప్పి చూసి మళ్ళీ వేరే ప్రాంతానికి వినకపోయినా కానీ వేరే ప్రాంతానికి వెళ్ళాడు అంటే, అసలు ఎన్ని సంవత్సరాలు ఎందుకు శామ్యూల్తోనూ భర్తతోనూ ఈవిడ ఉన్నది అంటే గనక ఇతను డబ్బు సంపాదిస్తాడు. నాకు నేను అనుకునేంత వరకు అతనికి ఆస్తులు కూడా ఉండి ఉంటాయి. అందుకని ఆవిడ ఏంటి అంటే ఎంతో కొంత కొంచెం పక్కన పెట్టుకుని ఉంటుంది. ఇతను ప్రశ్నిస్తుంటే భరించలేక సరే విడాకులు ఇచ్చేసేస్తాను అనింది. విడాకులు తీసుకుందాము అనే ప్రతిపాదన కూడా పెట్టింది. కానీ ఆ క్షణంలో సుమంత్ రెడ్డి ఎందుకు ఆగిపోయాడు అంటే, ఇంట్లో వాళ్ళది ముందు ఇది ప్రేమ వివాహం, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు ఈ పెళ్ళి, ఇంట్లో వాళ్ళ ముందు ఓడిపోయినట్లు అవుతుంది. ఈ శ్యాములు వస్తాడు పోతాడు, ఏముంది భర్తను నేను కదా, నాతోనే ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అతను, అంటే ఇతని ప్రేమని నిరూపించుకోవటం ద్వారా, సహించటం ద్వారా ఆమెని తనతోనే ఉంచుకోవాలి అని అనుకున్నాడు. అది మీరు ప్రేమ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, లేదు వివాహానికి అతను ఇచ్చిన విలువ అనుకోండి, ఏదన్నా అనుకోండి, పేరు ఏదన్నా పెట్టుకోండి, అతనైతే మట్టుకు ఆమెతో ఉండాలని అనుకున్నాడు. అది ఆమెకి రుచించల. రుచించక బహుశా నాకు ఇంకొక క్లారిటీ వస్తుంది ఇంకొక వారం రోజుల్లోనో పది రోజుల్లోనో, ఏవో ఆస్తులు ఆవిడ పేరు మీద కూడా కొనే ఉంటాడు అతను. doctor కదా, ప్రాక్టీస్ చేస్తున్నాడు, డబ్బులు వస్తాయి, కొని ఉంటాడు. ఆవిడ ధైర్యం ఏంటి, నా నా పేరుతో ఆస్తులు ఉన్నాయి, నాకేంటి అనే ఒక ఉద్దేశం కూడా ఉంటుంది. చాలామంది చేసేది ఇవాళ భారతదేశంలో పెళ్ళిళ్ళు చేసుకొని అమెరికా వెళ్ళి అమెరికాలో గ్రీన్ కార్డు రాగానే భర్తలను వదిలించుకుంటున్న భార్యలు కూడా ఉన్నారంటే మీరు ఆశ్చర్యపోరు అనుకుంటున్నాను. ఉంటున్నారు.
దానికి పద్ధతి ఉంది, డివోర్స్ తీసుకోవచ్చు, పంచాయతీలు పెట్టుకోవచ్చు. ఈ చంపడాలు ఏంటండి?
కాదండి, ఇప్పుడు మీరు మనిషిని చంపిన వరకే చూస్తున్నారు. ఇప్పుడు ఒక భార్య పెళ్లి తర్వాత అమెరికా వెళ్ళి అక్కడ ఎంఎస్ చదివించి, ఎంఎస్ అయిపోయిన తర్వాత ఇంక నువ్వు నాకు అక్కర్లేదు, నీతో నాకు పని అయిపోయింది అని ఆ భర్తను వదిలించుకోవాలని చూసినప్పుడు ఆ భర్త మనసు ఎంత గాయపడుతుంది. అది చావు కదా.
అది మనస్తాపం కాదా? చావు మాత్రమే కాదండి మనుషులకి చిత్రవద కావటానికి, బతికుండి కూడా బాగానే చూపిస్తున్నారు. ఆడవాళ్ళకి మగవాళ్ళు, మగవాళ్ళకి ఆడవాళ్ళు. ఇవాళ ఎవరూ తక్కువ తినట్లేదు. కాకపోతే మనం చూస్తున్న ప్రపంచం వేరు. ఇంకా అట్టడుగు ప్రపంచం భర్తల చేతుల్లో దెబ్బలు తింటూ, భర్తల చేతుల్లో భర్తలకు సేవలు చేస్తూ, భర్తలు ఏం చేసినా భరించే ఒక స్త్రీలోకం కూడా మన భారతదేశంలో ఉంది. అది ఓ పక్కన అది అలాగే ఉంది. వాళ్ళలో ఏమీ ఎదుగుదల బొదుగు ఎదుగు బొదుగు లేకోకుండా వాళ్ళు అలాగే ఉంటున్నారు. కానీ ఎటు తిరిగి ఒక మధ్యతరగతి ఉంది చూసారా? ఈ చదువుల వల్ల కావచ్చు, లేకపోతే ఆస్తులు విపరీతంగా ఆస్తుల విలువలు పెరగ పెర పెరగటం వల్ల కావచ్చు, ఒక నయా ఏమనాలి rich people, neo rich people ఎక్కువయ్యారు ఇవాళ. ఈ నియో రిచ్ పీపుల్కి ఆడవాళ్ళు వాళ్ళకి తెలిసిందే జ్ఞానము, వాళ్ళు అనుకున్నదే కరెక్టు అనే ఒక మనస్తత్వం వచ్చేస్తుంది. అబ్బాయిల్లో కూడా ఉంటుంది అది మనస్తత్వం. ఈ మనస్తత్వం చెక్ చేసుకోవటానికి నేను ఇందాక అందుకే సెల్ ఫోన్ గురించి అంత ఉపోద్ఘాతం ఇచ్చింది. అసలు మనిషి మారాలి అంటే ఒక మనిషి కాస్త ఒక పది నిమిషాలు, ఒక పావు గంట రోజు కాసేపు ఒక చోట కూర్చొని ఒక ఓన్ స్పేస్లో ఆలోచించుకోవాలి. నేను నిన్నేం చేశాను, నిన్న చేసిన దాని వల్ల నాకు నష్టమా లాభమా, పోనీ నాకు కాదు నా కుటుంబ సభ్యులకి నష్టమా లాభమా, సరే ఇలా జరిగింది కదా అనుకోకుండా చేశాను, లేకపోతే ఒక ఆవేశంలో చేశాను, ఒక ఒక తమాయించుకోలేని ఇష్టంతో చేశాను, కానీ ఇది ఈరోజు ఉండొద్దు అని ఒక ఆలోచన ఆలోచన ఉండట్లే. మగవాళ్ళకి ఉండట్లే, ఆడవాళ్ళకి ఉండట్లే. ఇప్పుడు రో ప్రతిరోజు ఏదో ఒక మూల భార్యని చంపిన భర్తల గురించి మనం వింటూనే ఉన్నాం. రోజుకి పది వస్తే పది రోజులకి ఒకటి వస్తుంది, భార్య చంపిన స్టోరీ వస్తుంది. కానీ ప్రపంచం కూడా భూతద్దం పెట్టి చూసేది ఎక్కడా? ఈ భార్య చంపిన భర్త గురించి ఉన్న ఆవేదన, ఆర్తి అంటే ఏమైపోద్దంటే ఆడవాళ్ళకి చేయడం, ఆడవాళ్ళకి జరగడం సర్వసాధారణం. ఒక స్త్రీ చేతిలో భర్త చనిపోవడమా? ఏ ఎందుకు కా ఎందుకు కాదనుకోలేకపోయాడు ఈ భార్యని? పైగా ఇంకా కొంతమంది అసలు ఆ doctor ఏంటి, ఎంత అందంగా ఉన్నాడు, ఎంత బాగున్నాడు, ఎంత చక్కగా ఉన్నాడు, ఎంత మంచి వృత్తిలో ఉన్నాడు, ఈమేంటి ఇలా ఉంది, అసలు వీళ్ళిద్దరికి ఎక్కడా అసలు ఆమెకంత అసలు ఆ doctor తో ఉండే అర్హత ఉందా అనే ఆలోచించే పరిస్థితిలో మనం ఉంటే, మరి అతను ఏ కళ్ళతో ఆమెను చూశాడో, ఎందుకు ఆమెను అంత ఇదిగా ఇష్టపడ్డాడో, లేకపోతే ఎవరి దగ్గర తాను నలుగురిలో మాట్లాడుకునే వ్యక్తిగా అవ్వటం ఇష్టం లేక కూడా జీవితాలు గడిపేస్తూ ఉంటారు కొంతమంది. ఒంటరిగా ఉండటం ఇష్టం లేక కొంతమంది, ఒంటరిగా ఉంటే మాట్లాడు చుట్టూ మాట్లాడుకునే మనుషుల కోసం కొంతమంది, ఇలా రకరకాలు ఉంటారు. ఈ భార్యాభర్తల బంధం అనేది భార్యాభర్తల్లో ఇమ్మీడియట్గా ఈ భర్త ఇంత చేతగాని వాడా అనేస్తారు. అదే భర్తకు వివాహేతర బంధం ఉంటే నువ్వు ఎంత చేతగాని దానివి కాకపోతే నీ భర్త అలా వెళ్ళాడు అని తొందరగా భార్యను అనరు, వాడు విలాస పురుషుడు అంటారు. కానీ భార్య అలా చేసింది అంటే అంటే మన సమాజం ఏం ఆలోచిస్తుందంటే భర్త భార్యని కంట్రోల్లో పెట్టాలి అని. ఈ కంట్రోల్లో పెట్టాలి కంట్రోల్లో పెట్టాలి అనే ఒక ఉద్దేశం ఏదైతే ఉంటుందో అది కొంతమంది ఆడవాళ్ళకి అది నచ్చదు, ధిక్కారం అన్నమాట. ఈ ధిక్కారం ఉండటం తప్పులేదు. ఇప్పుడు మనం బ్రిటిష్ వాళ్ళ మీద ధిక్కార స్వరాన్ని చూపించాం. ఎందుకు చూపించాం? ఒక పెద్ద ఆశయం, ఒక లక్ష్యం ఉంది ధిక్కారానికి కూడా. దాన్ని ఎవరైనా ఇష్టపడతారు, గౌరవిస్తారు, నెత్తిన మీద పెట్టుకుంటారు, నెత్తిన పెట్టుకుని ఊరేగుతారు. కానీ ఈ ధిక్కారాన్ని సొంత తల్లిదండ్రులు కూడా ఒప్పుకోరు. ఈ ధిక్కారం కరెక్ట్ కాదు. ఈ ధిక్కారం వల్ల ఈరోజు నువ్వు వెళ్ళి జైల్లో కూర్చున్నావు, నీకు సహకరించిన వాళ్ళు కూర్చున్నారు జైల్లో వెళ్ళి. ఎంతమంది అసలు ఈమె ఈమె ఫ్రెండ్గా అనబడే శామ్యూలు, శామ్యూల్కి తెలిసిన ఏఆర్ కానిస్టేబుల్, ఏఆర్ కానిస్టేబుల్కి శామ్యూల్ ఏం చెప్తాడు? యాభై వేలు ఇస్తాను నీకు, తర్వాత ఇల్లు కట్టించి పెడతాను. అంతా అయిపోయాక ఇల్లు కట్టిస్తాడో సమాధి కట్టిస్తాడో ఎవడికి తెలుసు. ఇప్పుడు సమాధి అయ్యింది చివరికి. వాడికి భార్య పిల్లలు ఉండి ఉంటారా? ఉద్యోగం పోద్దా ఇమీడియట్గా? ఇప్పుడు భార్య పిల్లలు రోడ్డున పడతారా? ఈ శ్యాములు అనేవాడికి భార్య పిల్లలు ఉన్నట్లేరు. ఆడి ఆడి జైల్లో కూర్చున్నా ఒకటి, ఇంట్లో కూర్చున్నా ఒకటి, అది వేరే విషయం. ఈ ఏఆర్ కానిస్టేబుల్ సంగతి ఏంటి? నీకు మంచి ఉద్యోగం ఉంది, గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, నీకేం పోయే కాలం? నీకు ఇల్లు కావాలా ఇలాంటి దరిద్ర పనికి?
అందరూ కలిసి వెళ్ళారు. ఇప్పుడు లోపల
అతని సమాధి మీద వీళ్ళు ఇల్లు కట్టుకుంటారు.
ఇల్లు కట్టుకుంటారు. ఎంత దారుణం! ఒక doctor ని కోల్పోవడం అంటే సమాజం, అతను ఉంటే ఎంతమందికి సేవ చేసేవాడు, మన భారతదేశంలో doctor ఎన్ని ప్రాణాలు పోసేవాడు.
ఎన్ని ప్రాణాలు పోసేవాడు.
ఒక దుర్మార్గానికి అతని ప్రాణం బలైపోవటం, ఒక అత్యాశకి, ఒక దురాశకి, వాళ్ళది అత్యాశ దురాశే. ఎందుకంటే ఇప్పుడు నీతో నాకు నచ్చట్లేదు సుమంత్, మనం విడాకులు తీసుకుందామని విడాకులు తీసుకుని ఆమె దారుణ ఆమెను బతికితే ఎవరు కాదనరు. సుమంత్ పెళ్లి చేసుకుంటాడో చేసుకోడో ఏమవుతాడో అది వేరే విషయం. కానీ అతనితో ఉండి వేరే అతనితో స్నేహం పెట్టుకుని ఇతని ప్రాణం తీయటం. ఇప్పుడు సంతోషంగా ఉండే హక్కు ప్రతి మనిషికి ఉందండి. At what cost?
Krishnakumari గారు, అసలు ఒక మహిళ, ఒక భార్య ఏం కోరుకుంటుంది? డాక్టర్ సుమంత్ ఎంత అందంగా ఉన్నాడు, doctor, ఆస్తులున్నాయి, సామాజికంగా సమాజపరంగా ఎంతో ఎత్తులో ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి, పైగా ఇటువైపు చూసినప్పుడు ఫ్లోరా మరియాకి హెల్త్ సమస్యలు ఉన్నాయి, పిల్లలు పుట్టట్లేదు, రెండు వేల పద్దెనిమిది నుంచి శామ్యూల్ అనే వ్యక్తితో ఆమె క్లోజ్ రిలేషన్ మెయింటైన్ చేస్తుంది. ఇవన్నీ తెలిసి కూడా డాక్టర్ సుమంత్ వరంగల్కి మకాం మార్చాడే తప్ప ఆమెని వదులుకోలేదు. అంటే అతను ఆమెని ఎంత ఇష్టపడ్డాడు అనేది కూడా ఇక్కడే అర్థమవుతుంది. ఆమెకు కూడా ఇప్పుడు తెలుస్తూనే ఉంది, నేను ఇన్ని తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నా ఇతను ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడు అనేది ఒక పాజిటివ్ కోణంలో అతన్ని ఎందుకు చూడలేకపోయింది? ఆమె వైపు ఇన్ని మిస్టేక్స్ ఉన్నా కానీ ఎందుకు ఆమె తన జీవితాన్ని అప్పటికైనా సరిదిద్దుకోవాలి అనుకోలేదు? అసలు ఈమె కోరుకున్నదేంటి అంటే భర్తను చంపేసి ఆయన ఆస్తి కొట్టేయాలనుకుందా, సింపతితో మళ్ళీ శామ్యూల్ని పెళ్లి చేసుకోవాలనుకుందా? ఆమె ఈ కేసుని మనం చూసి అసలు ఒక మహిళ ఏం కోరుకుంటుంది తన జీవితంలో అనేది చెప్పండి.
ఏం కోరుకుంటుంది కాదు, ఏం నేర్చుకోవాలి అని అడగండి.
నిజమే, ఈ ఇన్సిడెంట్ చూసి అసలు మిగతా మహిళలు కావచ్చు, సమాజం ఏం నేర్చుకోవాలి?
మహిళలు ఏం ఏం నేర్చుకోవాలి? ఇది ఒక గుణపాఠం ఖచ్చితంగా. ఎందుకు గుణపాఠం అంటే, అసలు ఇప్పుడు నీకేం కావాలి జీవితంలో? ఇప్పుడు ఏం కావాలి అంటే, పోనీ కాసేపు ఆమె వైపే మనం మాట్లాడదాం, సుమంతను కాసేపు పక్కన పెడదాం, శామ్యూల్ అనేవాడిని పక్కన పెడదాం, అసలు వాడి గురించి మనకేమీ తెలియదు. ఏం కోరుకుని ఉంటుంది భర్త దగ్గర నుంచి? సమాధానం లేదు. పోనీ అతను ఏమన్నా ఇబ్బందులు పెడుతున్నాడా నిన్ను? ఇబ్బందులు పెడితే ఇదే ఆ పరిష్కారం? పెట్టాడనే అనుకుందాం. పోనీ ఇవాళ ఏమైంది? కనీసం నువ్వు ముందు నోరెత్తుంటే, గొంతెత్తి నీ సమస్యను చెప్పుకోగలిగి చెప్పుకుంటే గనక అసలు అతన్ని చంపాల్సిన అవసరం ఏంటి నీకు? పక్కకు వచ్చేస్తే అబ్బా మేడిపండు చూడ మేలిమేయుండ, పొట్ట విప్పి చూడ పురుగులుండా అన్నట్టున్నాడు ఆ doctor. చూడ్డానికి ఇంత బాగున్నాడు, ఇంత మంచి చదువు చదువుకున్నాడు, వీడికేం పోయే కాలం, భార్య ని ఇలా ఇబ్బంది పెడుతున్నాడంట అనేదన్నా ఉండి ఉండేది నీ మొహానికి. ఇవాళ అసలు నీ మొహానికి ఏంటి, ఏం చెప్తావు సమాధానం? ఇలా చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడానండి, భర్ భార్య ఉండగా ఇంకొక స్త్రీతో సంబంధం పెట్టుకుని భార్యల్ని చంపేసిన భర్తలు కూడా సుఖపడ్డారేమో కానీ ఇలా చేసిన భార్యలు ఎక్కడా సుఖపడినట్లు లేరు. ఎందుకంటే ఆ మధ్య మహబూబ్ నగర్లో స్వాతి అనే స్వాతి రెడ్డి అనే అమ్మాయి, ఒక అమ్మాయి తన భర్తను చంపేసి తన ఇంకొక అతనికి భర్త మొహంలాగా ప్లాస్టిక్ సర్జరీ చేపించింది. ఏం సాధించింది? జైల్లో ఉంది. ఎంత ఒంటరి జీవితం అంటే జైలు, జైలుకి వెళ్తే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అసలు ఆడవాళ్ళకి ఇది నేను కావాలి కావాలి అని ప్రతిసారి సందర్భం వచ్చిన ప్రతిసారి చెప్తా, ఆడవాళ్ళ పట్ల సానుభూతి ఉండదండి జైలుకి వెళ్తే. కుటుంబ సభ్యులు రారు, ఏది ములాఖత్తులకు రారు. వాళ్ళ శిక్షాకాలం పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులు ఇంట్లోకి రానివ్వరు. ఎంత ట్యాబు ఉంటుందంటే సొసైటీలో ఆ కుటుంబానికి ట్యాబు ఉంటుంది, ఆ వ్యక్తికి ట్యాబు ఉంటుంది. అదే మగవాడు నేరం చేస్తే భార్యలు చక్కగా క్యారియర్ క్యారియర్లు కట్టుకుని పోతారు జైళ్ళకి. ఏంటి అసలు అంటే, నేను నేరం చేసే విషయంలో సమాన హక్కులు కావాలని నేను అడగట్లా. నేరాలు మనిషి అనేవాడు నేరం చేస్తాడు, కానీ ఆ నేరాన్ని మీరు మగవాళ్ళని ఏ దృష్టితో చూస్తున్నారో ఆడవాళ్ళని కూడా ఆ దృష్టితో చూడమని నేను అడుగుతున్నా. కానీ ప్రపంచం దానికి ఇంకా సిద్ధం కానప్పుడు ఆడవాళ్ళంగా మనం ఇంకాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. ఎందుకు ఇప్పుడు ఒక్క నేరం చేసి జైలుకి వెళ్ళారు అంటే ఇంకా ఇంకా వాళ్ళు సర్వం కోల్పోయినట్టే.
Sumanth Reddy అనే వ్యక్తి ఎంత క్లెవర్ అయ్యి ఉండుంటే ఎంబీబీఎస్ చదివి ఉంటాడు, అయితే ఎంత మందికి రోగాలు నయం చేసి ఉంటాడు, ఆ బ్రెయిన్ ఎంత షార్ప్ అయ్యి ఉంటది.
అదే నయం చేసి ఉంటాడు.
ఆ బ్రెయిన్ ని ఈరోజు శామ్యూల్ రాజ్ కుమార్ అనే వాళ్ళు కొట్టిన దెబ్బలకి చితికిపోయింది ఆ బ్రెయిన్ అంటే ఎంత బాధేస్తుందండి.
చితికిపోయింది. చాలా చాలా బాధాకరం. నేను అందుకే ఏం చెప్తున్నా అంటే పదే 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 భర్త ఎంత వెధవనివ్వండి, నికృష్టుడు అవనివ్వండి, ఇబ్బందులు పెట్టేవాడు అవనివ్వండి, మీరు పక్కకు వచ్చేయండి. అంతేగాని మీ జీవితాలను ఎందుకు కోల్పోతారు? నేను అడిగేది అది. ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, ఏవో ఇబ్బందులు ఉన్నాయని అనుకుందాం ఈ భార్యకి, నువ్వు వచ్చే బయటికి, చంపడం ఎంతవరకు కరెక్టు?
మళ్ళీ గవర్నమెంట్ లెక్చరర్గా పనిచేస్తోంది ఫ్లోరా మరియా. ఇంకొక విషయం, మహబూబాబాద్లో అయితే ఉషా అనే ఆమె ఇద్దరు పిల్లలకి కూల్ డ్రింక్ లో విషం పెట్టి వాళ్ళిద్దరిని చంపే ప్రయత్నం చేసింది. నాలుగు నెలల క్రితం ఆమె భర్త కూడా అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు.
అనుమానాస్పద స్థితి.
విశాఖ జిల్లాలో ఉన్న సమిత్ సరిత అనే ఆమె తన ప్రియుడితో కలిసి ఆ ప్రియుడు వచ్చిపోయేది పక్కింటి ఆమె చూసిందని దీపిక అనే ఆమెను చంపడానికి ప్రయత్నించింది. వామ్మో, ఈ ఘటనలన్నీ చూస్తుంటే ఎంత సున్నిత మనస్కులు, ప్రేమకు ప్రతిరూపమైన ఆడవాళ్ళు ఎందుకు ఇంత కఠినాత్ములుగా రాక్షసులుగా మారుతున్నారని భయమేస్తుంది. ఒకవేళ వివాహేతర సంబంధాలు ఎదుటి వ్యక్తిని చూసి వ్యామోహంలోనో మోజులోనో పడ్డారు అనుకోండి, సరే తప్పు జరిగింది, ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎందుకు ఇన్ని తప్పుల మీద తప్పులు చేస్తున్నారు? దీన్ని వేళ అమాయకత్వం అనాలా, లేదు అంటే మమ్మల్ని ఎవరు పట్టుకోలేరనే అతి తెలివి అనుకోవాలా, లేదంటే మనుషుల్లో ఇలా రాక్షస ప్రవృత్తి పెరిగిపోతుంది అనుకోవాలా?
ఒకటండి, తప్పుకి ఒప్పుకి మధ్యలో సన్నని గీతే ఉంటుంది. ఆ గీతలు చెరిగిపోతున్నాయి. ఇప్పుడు మీకు తప్పు అనిపించింది, నాకు ఒప్పు అనిపిస్తుంది. నాకు ఒప్పు అనిపించింది, మీకు తప్పు అనిపిస్తుంది. వాళ్ళని వాళ్ళు సమర్థించుకునేలాగా తయారయ్యారు. వాళ్ళు చేసింది కరెక్టు అనే ఒక మొండి మూర్ఖపు ఆలోచన విధానం ఇవాళ యూత్ అనండి, ఇవాళ మనుషులకి అది ఎక్కువైపోయింది. ఎక్కువ అవ్వటం వల్లనే మేమే మేం చేసేది కరెక్టు అని అనుకునే మనస్తత్వం ఉండటం వల్ల జీవితంలో ఏదో కోల్పోయాం, ఏదో నష్టపోయాం, మనం ఏదో జుర్రుకోవాలి, ఏదో దేవేసుకోవాలి. జీవితం ఉన్నది ఒకటే జీవితం. ఈ జీవితంలో మనం నష్టపోయాం, మనం కోల్పోయాం, మనం సాధించాలి అంటే ఇంకా ఇంకా సంతోషంగా ఉండాలి. ఈ ఒక మనిషి సంతోషాన్ని వెదికే ఉద్దేశంలో తప్పులు చేసేస్తున్నాడు. అది తప్పు, తప్పు వేరు, పొరపాటు వేరు, చట్టాన్ని అతిక్రమించటం వేరు. పొరపాటు చేయండి, తప్పు చేయండి, ఓకే, కానీ చట్టాన్ని అతిక్రమించవద్దు, చట్టం దృష్టిలో దోషులు కావద్దు. నేను చెప్పేది అది. ఎందుకంటే అంటే చట్టానికి దొరకకుండా ఏమన్నా చేయొచ్చా అని కాదు నా ఉద్దేశం. ఒక ఆలోచన అంటూ మీకు వచ్చింది అంటే ఆ ఆలోచన పెరిగి పెద్దదవుతుంది మీ మనసులో. మంచిగా ఉందామా చెడ్డగా ఉందామా అనే డిబేటు జరుగుతుంది మీ మనసులో. ఎప్పుడు కూడానండి పూర్తి చెడ్డవాళ్ళు పూర్తి మంచివాళ్ళు ఉండరండి. మంచి చెడు రెండు మన మనసుల్లోనే ఉంటాయి. మంచి డామినేట్ చేస్తూ చెడుని కిందకు నొక్కినంతసేపు మనం మంచి వాళ్ళగా ప్రొజెక్ట్ అవుతాం. అలాగే చట్టాన్ని గౌరవించే వాళ్ళలా కనిపిస్తాం, చట్టానికి బద్దులమై ఉంటాం. మనని వేరే వాళ్ళ దృష్టిలో మనం ఉంటాము. సీసీటీవీ సర్వైవలెన్స్ అంటారు. అలా సర్వైవలెన్స్లో ఉన్నాం మనము అని అనుకుంటాం. అదే మంచి కిందకి వెళ్ళిపోయి చెడు పైకి వచ్చింది అనుకోండి, చేసేదేంటో అర్థం కాదు, తప్పో ఒప్పో ఆలోచన ఉండదు, మనం ఒకరి కోసం ఉండాలి అనేది ఉండదు, మన కోసమే అందరూ ఉండాలి అని అనుకుంటారు. ఈ మన కోసమే అందరూ ఉండాలి, మన చుట్టూ అందరినీ తిప్పుకోవాలి అనుకున్నప్పుడు చట్టాన్ని గౌరవించరు. అపరిమితమైన కోరికలు, అపరిమితమైన ఆశలు, అసలు సంతోషం అంటే నా దగ్గరే ఉంది, కోరికలంటే నావే, ఆ కోరికలు సమంజసమైనవి అనే ఒక తనకి తాను మంచి మార్కులు వేసుకుంటూ నార్సిస్టిక్ మెంటాలిటీ సమాజంలో పెరిగిపోయింది. ఈ నార్సిస్టిక్ మెంటాలిటీ పెరిగిన కొద్దీ ఇది ఆగదు, పెరుగుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటాయి. ఇంకా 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 మానవ విలువలు క్షీణిస్తాయి. ఎందుకంటే ఆలోచించడం మానేశాడు కదా మనిషి. ఆలోచిస్తే కదా నువ్వు మంచి చేస్తున్నావు చెడు చేస్తున్నావు తెలిసేది. నీకు ఆలోచన ఉండాలి, నేను చెడుని కిందకు తొక్కాలి, మంచిని పైకి తీసుకురావాలి అని. కానీ మంచి మంచితనానికి రోజులు కాదు అని ప్రతి వాళ్ళు చెప్తుంటారు. అది ఇది కూడా నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంటుంది. ఎందుకు మంచితనానికి రోజులు లేవు అనుకుంటారు? ఇవాళ టాటాను ఎందుకండి గుర్తుపెట్టుకున్నారు? ఎందుకు గుర్తుపెట్టుకున్నారు చెప్పండి? టాటాతో పాటు టాటా కంటే డబ్బులు ఉన్న వాళ్ళు చాలామంది చచ్చిపోయారు ఈ దేశంలో. ఎందుకు టాటాని గుర్తుపెట్టుకున్నారు అంటే మంచితనానికి రోజులు ఉన్నాయనే కదా. మరి ఎందుకు మంచితనాన్ని మనుషులు ఇష్టపడట్లేదు? మంచితనాన్ని అలవర్చుకోవాలని ఎందుకు అనుకోవట్లేదు? మంచితనాన్ని అలవరు అలవర్చుకోవాలని, చట్టాన్ని గౌరవించాలని, చట్టం దృష్టిలో నువ్వు దోషిగా గుర్తించబడకూడదు అని అనుకుంటే గనక నువ్వు మంచి మనిషిగా ఉంటావు. విభేదాలు వస్తాయి మనుషులతో. ఇప్పుడు ఇద్దరు మనుషులు కలిసి ఉన్నప్పుడు విభేదాలు రావడం పెద్ద వింతేం కాదు. ఆ విభేదాలు వచ్చినప్పుడు పరిష్కారం చేసుకోవడం ఒక పద్ధతి, పరిష్కారం కావు అనుకుంటే విడాకులు తీసుకోవటము, విడిపోవటము అనేది ఒక పద్ధతి. మరి ఆమె అడిగినప్పుడు గనక సుమంత్ రెడ్డి విడాకులు ఇచ్చేసి ఉన్నట్లయితే గనక కనీసం బతికుండేవాడు. తో సామెత చెప్తారు చూడండి, బతికుంటే బల్సాకు తినొచ్చని, అలా ఉండేవాడు. ఇవాళ నాకు అనిపిస్తుంది ఆమె అడిగింది అన్నప్పుడు.